హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి మన ఛానల్లో ఒక్క చుక్క వాటర్ పోయకుండా చిలకడ దుంపల్ని ఉడికించవచ్చండి. సో మీలో ఎవరికన్నా తెలిస్తే కనుక తప్పనిసరిగా ఫస్ట్ అయితే నాకు కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను ఒక్క చుక్క కూడా వాటర్ని వెయ్యకుండా కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండే విధంగా, ఎక్కువగా దుంపల్లో కొంచెం ఒక్కొక్కసారి స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది కదండి, చప్పచప్పగా ఉన్నట్లు ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం స్వీట్గా మంచిగా తీయగా ఉండే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను. నీట్గా శుభ్రంగా దుంపల్ని నీట్గా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత ఇలా ముక్కలాగా కట్ చేసుకోవచ్చు, పెద్దగా ఉంటే, చిన్నగా ఉంటే పర్లేదు. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా కొంచెం స్వీట్ బాగుంటుంది కదండి తినటానికి, అందుకనే నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకున్నాను. అదేవిధంగా ఒక్క టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేయటం వల్ల దుంపలు ఎంత మంచి స్మెల్ వస్తాయో, తినటానికి ఎంత బాగుంటాయోనండి, నిజంగా మాటల్లో చెప్పలేను. మీకు తెలియని వాళ్ళు కనుక ఉంటే కనుక ఇలా ఒక్కసారి ఉడికించి చూడండి, ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మోస్ట్లీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా చక్కగా ఒకసారి కలిపేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా నిదానంగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవటం వల్ల చక్కగా ఉడుకుతుందన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుని ఇలానే ఒక కరెక్ట్గా ఒక సెవెన్ మినిట్స్ అయితే ఉడికించండి. కరెక్ట్గా ఇది మొత్తం ప్రాసెస్ అంతా జరగటానికి ట్వెల్వ్ మినిట్స్ పడుతుందన్నమాట. ఓన్లీ ఒక పన్నెండు నిమిషాలు పడుతుంది. ఒక పన్నెండు నిమిషాల తర్వాత ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా మంచిగా ఉడికాయండి. ఇక్కడ నేను చాకుతోటి ఇలా గుచ్చి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా స్మూత్గా దిగిపోతుందో. మీరే ఇక్కడ చూస్తున్నారు కదా, దుంపను కూడా పైకి లేపి చూపిస్తాను, దీని పొట్టు కూడా తీసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, మంచిగా ఎక్కడ అడుగంటకుండా మంచిగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత స్మూత్గా వచ్చేస్తున్నాయో చూసారు కదా. నీళ్ళల్లో వేసి ఉడికించటం వల్ల దాని స్వీట్నెస్ పోతుంది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఇలా చక్కగా ఉడికించారంటే ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా చేసేసేయచ్చు. చక్కగా ఇలా పన్నెండు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇక్కడ పక్కన పెట్టేసుకుని చూపిస్తున్నాను అనమాట. హ్యాపీగా దీని పొట్టు తీసేసుకుని తినేసినా పర్లేదు, ఈ పొట్టు తీయకుండా తిన్నా కానీ బాగుంటుందండి. ఎందుకంటే కొంచెం బెల్లం యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి, మీకు డెఫినెట్లీగా నచ్చుతుందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూస్తుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.